నాడు రెండు ఎంపీ సీట్లతో ప్రారంభమైన భారతీయ జనతా పార్టీ ఈ రోజు ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా దేశంలో సుపరిపాలన అందిస్తుందని బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి వేళ్లపాలెం సుబ్రహ్మణ్యం రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని బీజేపీ నలభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవం ఆ పార్టీ నాయకులు నిర్వహించారు. బీజేపీ మండల అధ్యక్షుడు వేళ్లపాలెం సంపత్ కుమార్ రెడ్డి పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పార్టీ నాయకులు బీజేపీ ఆవిర్భావం, ప్రధాని మోడీ పరిపాలన గురించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పార్టీ ప్రధాన కార్యదర్శి ఈపూరు శివ, బీజేపీ నాయకులు పవన్, ప్రతాప్, శ్రీను, భార్గవ్, ప్రభాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముత్తుకూరు మండలంలో భారతీయ జనతా పార్టీ ఆవిర్భించి ఈరోజు నలభై నాలుగు సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ నలభై నాలుగు సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మిత్రులారా, భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రపంచంలో అతిపెద్ద సభ్యత్వం కలిగిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈరోజు భారతీయ జనతా పార్టీలో ఈ దేశంలో తిరుగులేని శక్తిగా ఆవిర్భవించింది భారతీయ జనతా పార్టీ. ఈరోజు పార్లమెంట్లో నాలుగు వందల స్థానాలు, అదేవిధంగా పద్దెనిమిది రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు, అదేవిధంగా పద్నాలుగు వందల మంది ఎమ్మెల్యేలు, మిగతా ఎమ్మెల్సీలతో భారతీయ జనతా పార్టీ ఈరోజు తిరుగులేని పార్టీగా భారతీయ జనతా పార్టీ భారతదేశంతో వెలుగొందుతుంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ యొక్క గొప్పతనాన్ని మనం చెప్పకుండా ఎక్కడ చూసినా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ప్రతి ఒక్కరూ ఊహిస్తూ నరేంద్ర మోడీ గారు మళ్ళీ మళ్ళీ ఈ దేశాన్ని పరిపాలించాలని కోరుతున్నారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించి ఆ రోజుల్లో జనసంఘ భారతీయ జనతా పార్టీ ఉండి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఆ రోజు ఎనభై నాలుగులో రెండు ఎంపీ సీట్లు గెలుచుకోవడం జరిగింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ అంచెలంచెలుగా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి భారతీయ జనతా పార్టీ పెరుగుదలే కానీ ఎక్కడ కూడా తరుగుదల లేదు. భారతీయ జనతా పార్టీకి ఆ రోజు మహోన్నతమైన నాయకత్వం కలిగింది. ఆ రోజు జనసంఘలో కూడా భారతీయ జనతా పార్టీకి శ్యాంప్రసాద్ ముఖర్జీ కానీ, అదేవిధంగా దీన్ దయాళ్జీ, శ్యాంప్రసాద్ దీన్ దయాళ్జీ, నానాజీ దేశముఖ్, జగన్నాథ్ జోషి ప్రముఖులుగా ఆ రోజు వెలుగొందడం జరిగింది. ఈ దేశానికి సరైన దారిలో నడిపించాలని ఆ రోజు నెహ్రూకి సరైన పద్ధతిలో నడవాలని ఆ రోజు శ్యాంప్రసాద్ ముఖర్జీ వెలుగొంది చాటారు. అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లో దానికోసంగా ఆ రోజు Shyamprasad Mukherjee three seventy article ఎత్తేయాలనే దాంతో ఆయన జైల్లో ఉండి ఆ రోజు అక్కడే చనిపోవడం జరిగింది. ఆ రోజు జనసంఘలో ఉండడం జరిగింది ఆయన ఆ రోజు. ఇదే పరిస్థితిగా ఆ దానికోసంగా ఎన్నో సంవత్సరాలు పోరాడడం జరిగింది. కాంగ్రెస్ ఈ దేశాన్ని కాంగ్రెస్ పరిపాలించి సర్వనాశనం చేయడం జరిగింది. కాంగ్రెస్ ఏమీ చేయని పరిస్థితి ఈరోజు. ఆ రోజుల్లో ఇది ఒక కుటుంబ పార్టీగా అవతరించి అంచెలంచెలుగా అన్ని మిత్రపక్షాలుగా అన్నింటినీ కూడా అంతం చేయడం జరిగింది. కానీ భారతీయ జనతా పార్టీ మాత్రం ఏ రోజు కూడా ఎక్కడ కూడా తగ్గకుండా ప్రపంచంలో ప్రఖ్యాతమైన పార్టీగా భారతీయ జనతా పార్టీ ఈరోజు వెలుగొందుతుంది.
భారతీయ జనతా పార్టీకి ఎక్కడా తిరుగులేదు. భారతీయ జనతా పార్టీని ఎదుర్కోవడం ఎవరి వల్ల కాదని ప్రముఖ నాయకులు జయప్రకాష్ నారాయణ గారు లోకసత్తా కూడా ప్రకటించడం జరిగింది. ఈరోజు ఎక్కడ పోయినా ఎక్కడ చూసినా భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ వెలుగులు ఈరోజు ప్రపంచంలోనే కాదు భారతదేశంలో కూడా ఎక్కడ కూడా ఇది ఒక ఎలుగు వెలుగుతుంది భారతీయ జనతా పార్టీ. దీన్ని మిగతా ఈరోజు మిగతా కూటమిలు జీర్ణించుకోలేకపోతున్నాయి. ఈరోజు నరేంద్ర మోడీ సవాల్ చేస్తున్నాడు, ఈ దేశాన్ని ఉన్నతమైన ఆదర్శమైన దేశంగా చేస్తాను, ఈ దేశాన్ని నాలుగు వందల ఎంపీ సీట్లు గెలిచి ఈ దేశానికి యొక్క సర్వోన్నతమైన ముఖ్యమైన భూమిక ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లో కూడా అగ్రగామిగా చేస్తానని ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రకటించడం జరిగింది. దీనికి మిగతా పక్షాలు రావు, తక్కువ తెలుసుకుంటుంది, అంత శక్తి లేదంటున్నారు. శక్తి ఉంది, భారతీయ జనతా పార్టీ శక్తి నిరూపిస్తుందని నాలుగు వందల ఎంపీ ఎంపీ సీట్లతో భారతదేశంలో మళ్లీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతారని తెలియజేస్తూ ముగించడం జరుగుతుంది.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.